Hi hello welcome to J S R Media. Bigg Boss voting లో బిగ్ ట్విస్ట్, టాప్ లోకి సుమన్ శెట్టి, డేంజర్ జోన్ లో ఎవరున్నారంటే Bigg Boss Telugu season nine రసవత్తరంగా సాగుతుంది. సెప్టెంబర్ ఏడున ప్రారంభమైన ఈ రియాలిటీ షో రెండో వారానికి చేరుకుంది. మొదటి వారంలో షష్ఠి వర్మ ఎలిమినేట్ అయింది. ప్రస్తుతం హౌస్ లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇక రెండో వారంలో ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి మొత్తం ఏడు మంది కంటెస్టెంట్స్ నామినేషన్ అయ్యారు. Mask man Haritha Harish, Bharani Shankar, Flora Shiny, Maryada Manish, Priya Shetty, Demon Pavan nomination లో నిలిచిన వారిలో ఉన్నారు. రెండో వారం నామినేషన్ల ప్రక్రియ ముగియగానే ఆన్లైన్లో ఓటింగ్ లైన్స్ కూడా ప్రారంభమయ్యాయి. తమ కంటెస్టెంట్లను ఎలిమినేషన్ నుంచి కాపాడుకునేందుకు ఆడియన్స్, వ్యూవర్స్, ఫ్యాన్స్ భారీగా ఓటింగ్లో పాల్గొంటున్నారు. అంతేకాకుండా ఈ వారంలో టాప్ సెలబ్రిటీలు నామినేషన్లో ఉండడంతో భారీగా ఓట్లు పోల్ అవుతున్నాయి. ఇక బుధవారం రాత్రి తొమ్మిది గంటల నాటికి ఓటింగ్ రిజల్ట్స్ ఇలా ఉన్నాయి. గత వారం లాగే ఈ వీక్ లోనూ ఓటింగ్ లో టాప్ లో దూసుకుపోతున్నాడు సుమన్ శెట్టి. ఇప్పటి వరకు ఈ కమెడియన్ కు నలభై ఒక్క శాతం ఓటింగ్ పోలైంది. రెండో ప్లేస్ లో సీరియల్ నటుడు భరణి శంకర్ కొనసాగుతున్నాడు. ఇతనికి ఇరవై ఆరు శాతం ఓట్లు పోలయ్యాయి. ఇక మూడో ప్లేస్ లో మాస్క్ మ్యాన్ హరీష్ ఎనిమిది శాతం, నాలుగో స్థానంలో డీమాన్ పవన్ ఏడు పాయింట్ ఐదు శాతం, ఫ్లోరా షైని ఆరు శాతం ఐదో స్థానంలో ఉన్నారు. ప్రియా శెట్టి ఐదు శాతం ఆరో ప్లేస్ లో ఉన్నారు. మనీష్ మర్యాద మూడు శాతం ఓటింగ్ తో ఏడో స్థానంలో కొనసాగుతున్నారు. అంటే ప్రస్తుతం ప్రియా శెట్టి, మనీష్ డేంజర్ జోన్ లో ఉన్నారన్నమాట. అలాగే గత వారంలో ఎలిమినేట్ నుంచి తుటిలో తప్పించుకున్న ఫ్లోరా షైని కూడా తక్కువగా ఓట్లు పడుతున్నాయి. కాబట్టి ఆమె కూడా డేంజర్ జోన్ లోనే ఉందని భావించవచ్చు. అయితే ఓటింగ్ కు ఇంకా రెండు రోజుల సమయం ఉంది కాబట్టి అనూహ్య మార్పులు చోటు చేసుకునే అవకాశము ఉంది. ఇక ఒకవేళ ఇదే ఓటింగ్ సరళి కొనసాగితే మాత్రం మర్యాద మనీష్ బయటకు వెళ్లే అవకాశం ఎక్కువ శాతం ఉంది.